కథాభిమానులకి స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, దుప్పి తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక దుప్పి ఒకరోజు గడ్డి మేస్తూ మేస్తూ చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంతలో వర్షం వచ్చింది. పక్కన ఉన్న గుహలోకి వెళ్ళి తలదాచుకుందాం అనుకుంది. కాసేపటికి వర్షం తగ్గిపోయింది. ఇక బయట వద్దాం అనుకునేసరికి గుహ బయట వస్తున్న పెద్ద పులి కనిపించింది. ఒక్కసారిగా దుప్పి గుండె ఆగిపోయినంత పనైంది. గుహ చీకటిగా ఉండడం వల్ల తను పెద్ద పులికి కనపడే అవకాశం లేదని ఆలోచన రాగానే కాస్త స్థిమితపడింది. కానీ ప్రమాదం మాత్రం పూర్తిగా పోలేదు. పెద్ద పులి ఏ క్షణానైనా గుహలోకి వచ్చేయచ్చు. తానేమో బయటకు పరిగెత్తుకు వెళ్ళి పారిపోయే అవకాశం లేదు. వెంటనే మెరుపులాంటి ఆలోచన ఒకటి రావడంతో ఆ పెద్ద పులి వచ్చి, సమయం అయింది, నిశ్శబ్దంగా ఉండు, అది రాగానే మన ముగ్గురం ఒకేసారి దాడి చేద్దాం. ముందే చెప్తున్నాను, దాని గుండెకాయ మాత్రం నాకే. ఇప్పటికి 90 పులులు గుండెలు తిన్నా ఇదొక్కటే తింటే 100 అవుతాయి అని దుప్పి గంభీరంగా గొంతు మార్చి గొంతు మార్చి మాట్లాడింది. పెద్ద పులికి ఏమీ అర్థం కాలేదు. తనకన్నా ఏదో పెద్ద జంతువు గుహలో దూరిందనుకుంటాయనుకుని భయపడింది. ఇక ఇక్కడ ఎక్కువ సమయం ఉండడం మంచిది కాదని పరిగెత్తింది. దానికి కాస్త దూరంలో తోడేలు కనిపించింది. ఎందుకు అలా పరిగెడుతున్నావు అని పులిని అడిగింది. అది విన్న విషయం చెప్పింది. పద వెళ్ళి చూద్దాం అని అంది తోడేలు. పులి భయం భయంగానే ఒప్పుకుంది. గుహలో నుంచి దుప్పి బయటకు రావడం వద్దామనుకునేంతలో దానికి ఈసారి తోడేలు పెద్ద పులి రెండూ కనిపించాయి. మరోసారి గొంతు మార్చి, పెద్ద పులి వచ్చావా? రాలేదు, కానీ ఈ లోపల ఏదైనా తోడేలు దొరుకుతుందేమో వెళ్ళి చూసొస్తా. మీ ఇద్దరు మాత్రం ఇక్కడే ఉండండి. ఈరోజు మనం పులి తోడేలు మాంసాలతో విందుభోజనం చేసుకుందామే అంటూ గట్టిగా అంది దుప్పి. అంతే, తోడేలు ఒక్కసారిగా వెనక తిరగకుండా పరిగెత్తుకుపోయింది. ఆ కంగారులో అది పెద్ద పులిని ఢీక్కొంది. ఒక్కసారిగా పులి కూడా ఉలిక్కిపడింది, కింద పడింది. వెంటనే పైకి లేచి ఈసారి మరింత వేగంగా పరుగుపెట్టి పారిపోయింది. తోడేలు దాన్ని అనుసరించేసింది. బతుకు జీవుడా అంటూ దుప్పి గుహలోంచి బయటకు వచ్చి మరో దిక్కుగా గబగబా వేగంగా పరిగెత్తుకెళ్ళి తన ప్రాణాలు తప్పించుకుంది. ఇంకెప్పుడూ ఈ గుహలోకి వెళ్ళే సాహసం చేయలేదు. చూసారా పిల్లలు, దుప్పి యొక్క తెలివితేటలు ఎలా ఉన్నాయా మరి?
నీతి కథ పేరు కృతజ్ఞత. మాధవపురంలో రామదాసు అనే హరిదాసు ఉన్నాడు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడు హరికథలు చెబుతూ సంపాదించేవాడు. వయసు పెరిగింది, ముసలివాడైపోతున్నాడు. ఇంకా హరికథలు చెప్పలేక దగ్గర గ్రామాల దగ్గరకు వెళ్ళి భిక్షాటన చేసుకుంటూ జీవితాన్ని వెళ్ళగక్కుతున్నాడు. ఒకరోజు పొరుగురికి భిక్షాటనకు పోయి సాయంత్రం వేళ ఇంటికి తిరిగి వస్తుంటే అతనికి కాలికి దెబ్బ తగిలి కావు కావు అని అరుస్తున్న కాకి కనిపించింది. రామదాసు దాన్ని చూసి అయ్యో అనుకుని ఇంటికి తీసుకొచ్చాడు. కాలికి ఆకుపసరు వేసి కట్టుకట్టాడు. అలా 4 రోజులు చేసేటప్పటికి అది కాస్త నడవడం మొదలుపెట్టింది. కానీ ఇల్లు వదిలిపెట్టి పోకుండా వాళ్ళు వేసే మెతుకులు తిని అక్కడే ఉండిపోయింది. ఎండలు బాగా ముదరడంతో భిక్షాటనకు పొద్దున్నే పోయి ఎండ తగలక ముందే ఇంటికి తిరిగి వద్దామనుకున్నాడు రామదాస్ గారు. అందుకని తెల్లవారక ముందే నిద్రలేచి ముఖం కడుక్కుందామని తొట్టువైపు వెళ్ళాడు. అప్పుడే కావు కావు అంటూ తన దగ్గర కాళ్ళకు అడ్డంగా వస్తూ తలపైన తన్నుతూ వెంటాడింది కాకి. ఛీ, పొద్దున్నే ఏమిటిది? ఇందాక దీన్ని సాకింది, ఎందుకా నిన్ను సాకింది అంటూ ముందుకు అడుగు వేయబోయాడు. మళ్ళీ కాకి కావు కావు అని అరుస్తూ అడ్డు తగిలింది. ఏమైంది దీనికి అనుకుని రామదాసు కళ్ళు బాగా నలుపుకుని చూశాడు. దానికి అడ్డంగా పాము పడుకునుంది. రామదాసు వెంటనే కాలు వెనక్కి వేసి కర్ర అందుకుని పామును కొట్టబోయాడు. కానీ అది అప్పటికే పక్కనున్న చెట్టులోకి జారుకుంది. అయ్యో, ఈ కాకి అరవకపోయి ఉంటే పాము నన్ను కాటు వేసి ఉండేదే, నేను నన్ను చనిపోయేవాడినే. అది నన్ను ఖచ్చితంగా కాటు వేస్తే ఇంకేముంది? కాకి అరిచింది, అందుకే నేను దాని వైపు చూశాను. అది చెట్టు కొమ్మ మీద కూర్చుని తనకు చేసిన మేలుని ఏ పాటి సాయమైనా చేయగలిగాను కదా అంటూ ఎంతో కృతజ్ఞతాభావంతో రామదాసు వైపు చూసింది. చూసారా మరి, ఒక చిన్న కాకికి మందు వేసి చూసినందువల్లే అదెంతో కృతజ్ఞతాభావంతో ఉంది. పామును కనుక అతను చూసుకోకుండా తొక్కినట్లయితే ఆ పాము కూడా చనిపోయేదే కదా మరి. కాకి కృతజ్ఞత చూడండి ఎంత చక్కగా చేసిందో మరి. మరొక కథ, దేవుని తెలివి. కాశీనాథుడు అనే ఒక వ్యక్తి ఒకరోజు అరణ్యం ద్వారా వెళ్తున్నాడు. నడిచి నడిచి అతని నీరసం వచ్చింది. అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు దిశ దిశలకు వ్యాపించి చాలా పెద్దదిగా ఉంది. చెట్టు నుండి చల్లగా ఉంది. అలసిపోయి కాశీనాథుడు హాయిగా అక్కడ చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ చెట్టు కింద అంతా చిన్న చిన్న మర్రికాయలు ఉన్నాయి.
అక్కడ కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకుని ఉంది. దానికి కాసిన గుమ్మడికాయలు చాలా పెద్దవి. కాశీనాథుడికి నవ్వొచ్చింది. భగవంతుని ఆలోచన జ్ఞానము తక్కువగా ఉన్నట్టుంది. ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలా, అంత సన్న గుమ్మడి తీగకు ఇంత పెద్ద కాయలా సృష్టించాడా? వాడు ఇలా అనుకుంటున్నాడు, ఇంత పెద్ద మర్రి చెట్టుకి ఇంత చిన్న కాయ, అంత పెద్ద సన్నది గుమ్మడి తీగకి అంత పెద్ద కాయ సృష్టించాడా దేవుడు అంటూ కాశీనాథుడు నిద్రపోయాడు. అతను నిద్ర లేచి చూసేసరికి అతని మీద చిన్న చిన్న మర్రికాయలు పడి ఉన్నాయి. అతనికి వెన్నులోంచి భయం వేసింది. ఒకవేళ గుమ్మడికాయంత కాయలు ఈ మర్రి చెట్టుకు కాసుంటే అవి మీద పడితే తన పగిలి చచ్చేవాడు కదా. కాబట్టి దేవుడు చాలా తెలివైనవాడు, ఎంత దూరము దూరదృష్టితో కలవాడు అనుకుని మళ్ళీ అలాగ వెళ్ళిపోయాడు కాశీనాథుడు. చూసారా పిల్లలు, వింటున్నారా? భగవంతు సృష్టి అనేది చాలా గొప్పది. ఎక్కడ ఎలాంటి సహకారం చేయాలన్నది భగవంతుడు ఇచ్చిన వరం మనకి. తెలివిగా ఎంత తెలివిగా సృష్టించాడో చూడండి. మరి ఒక మర్రి చెట్టుకి విత్తనము చిన్నది, అదే గుమ్మడి తీగకు విత్తనం పెద్దది. అది గుమ్మడికాయ పెద్దది. ఆ చెట్టు వాడి ఆలోచన ఏంటి? అంత పెద్ద చెట్టుకి ఇంత చిన్న విత్తనమా, ఇంత చిన్న కాయ, ఇంత చిన్న తీగకి అంత పెద్ద గుమ్మడికాయ అని ఆలోచించాడు. కానీ అదే కాయ తన మీద పడితే అమ్మో నాకేమవుతుందో అని కంగారు పడ్డాడు కదా. మరి చూసారా భగవంతుడి గొప్పతనం ఎంత గొప్పదో. మరి పెద్ద మర్రి చెట్టు కింద ఎవరైనా కూర్చోవచ్చు, నుంచోవచ్చు. అలాంటి చెట్టుకి అంత పెద్ద కాయ వస్తే ఏమవుతుంది? పడితే తల పగిలి చస్తాడు. అందుకే భగవంతుడి గొప్పతనాన్ని ఎవ్వరు కూడా విమర్శించేవారు కాదు. దేవుడు అనేవాడు ఉన్నాడు అనేది దీనికి ఒక నిదర్శనం అన్నమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి.